వంద రోజుల NDA ప్రభుత్వ పాలనలో రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు సోము వీర్రాజు అన్నారు. సేవా పక్షోత్సవాల సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం పొలమూరులో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డితో కలిసి ఆయన ప్రారంభించారు. రక్తదాన కార్యక్రమంలో పాల్గొన్న యువతకు ప్రశంసాపత్రాలు అందజేశారు. ప్రజల్లో ఆరోగ్య, ప్రకృతి పరిరక్షణ పట్ల అవగాహన పెంచాలనే లక్ష్యంతో సేవా పక్షోత్సవాలు నిర్వహిస్తున్నామని నేతలు తెలిపారు.
సేవా పక్షోత్సవాల పేరుతో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాలు, ఆరోగ్య శిబిరాలు, స్వచ్ఛతా కార్యక్రమాలు ఇవన్నీ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. కాలేజీ విద్యార్థులు పెద్ద ఎత్తున స్పందించి ఈ కార్యక్రమానికి హాజరై రక్తదానాన్ని చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ప్రజల్లో ఆరోగ్య పరిరక్షణ పట్ల, ప్రకృతి పరిరక్షణ పట్ల అవగాహన పెంచాలి, ప్రజల భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాలు చేయాలనేది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం జరిగింది. ప్రకృతి పరిరక్షణ అనేది ప్రజల దినచర్యగా మారాలనేది నరేంద్ర మోడీ గారి ఆశయం. దానికి ప్రతి ఒక్కరూ కంకణబద్దులై కృషి చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
రాష్ట్ర అభివృద్ధిలో అనేక కార్యక్రమాల్ని నిర్మాణాత్మకంగా కూటమి ప్రభుత్వం ముందుకు పెడుతుంది. ఎయిర్వేస్ మినిస్టర్ వచ్చిన తర్వాత కేంద్రంలో ఎనిమిది కొత్త విమానాల్ని, అలానే ఎయిర్పోర్ట్ ఎప్పటి నుంచో వైజాగ్ లో నిర్మాణం చెందాలి, రైల్వే జోన్ ఎప్పుడో ఇవ్వాలి, గత ప్రభుత్వం స్థలం ఇవ్వని మూలంగా ఆగిపోవడం, వీటిల్ని ఆయన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవడం. చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క డైనమిక్ నాయకత్వంలో అనేక కార్యక్రమాలు, నిన్న ఏదైతే గ్లోబల్ సమ్మిట్ మొన్న జరిగింది, గ్రీన్ ఎనర్జీ అనేది చాలా పెద్ద రెవల్యూషన్. ఇది ఎల్ఈడి బల్బులు గత ప్రభుత్వం నిలిపేసింది. చంద్రబాబు నాయుడు గారు వాటిని మళ్ళా ఎల్ఈడి బల్బులు ఇవ్వాలి, గ్రామాలకు కరెంటు ఖర్చు తగ్గించాలి. రెండు వందల యాభై రూపాయలు ఉండేటువంటి ఎల్ఈడి బల్బు ఈవేళ యాభై రూపాయలకు వచ్చింది. ప్రతి అంశంలో కూడా సోలార్ ఎనర్జీని, గ్రీన్ ఎనర్జీని పెంచడం మూలంగా పది సంవత్సరాల్లో డీజిల్ పెట్రోల్ మనం దిగుమతి తగ్గిపోతుంది. కాకినాడలో గ్రీన్ ఎనర్జీకి సంబంధించినటువంటి యూనిట్ ఎన్ఎఫ్సిఎల్ లో స్టార్ట్ కాబోతుంది. వంద రోజుల్లో అయిన అనేకమైన మార్పులు.